Hello friends, అందరికీ నమస్కారం. ముందుగా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. మేము అప్లోడ్ చేసే వీడియోస్ వెంటనే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మీరు చేసే లైక్ మరియు షేర్ మాకు ఎంతో సపోర్ట్ మరియు ఎంకరేజ్మెంట్ని ఇస్తాయి. మేం చెప్పేది మీకు అర్థం కావాలంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇక ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్దాం. కొత్త సంవత్సరం మొదలైన 4 రోజులకి రవిలో మార్పు కనబడుతోంది. ఏప్రిల్ 13వ తారీఖున రవిగ్రహం ఇక్కడ మేషరాశిలోకి సంచారం, అంటే ఆయన ఉచ్చ స్థితిలోకి సంచారం చేయడం జరుగుతుంది. అయితే రవి ఎప్పుడైతే ఆయన ఉచ్చ క్షేత్రంలోకి వెళతాడో ప్రతి గ్రహం కూడా మార్పు చెందినప్పుడు కొన్ని శుభ ఫలితాలు, కొన్ని అశుభ ఫలితాలు ప్రతి రాశి వారికి ఉంటూ ఉంటాయి. అయితే ఇప్పుడు ద్వాదశ రాశుల వారికి ఈ యొక్క రవిగ్రహ మార్పు వల్ల శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ద్వాదశ రాశుల వారికి కూడా ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, దాని ద్వారా అనుకూలమైన ఫలితాలను పొందుతారు, ఇలాంటి విషయాలు ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కుంభరాశి వారికి చూసుకున్నట్లయితే కుంభరాశికి అధిపతి శని భగవానుడు కాబట్టి కుంభరాశిలోకి ధనిష్టం 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, అలాగే పూర్వభాద్ర 1, 2, 3 పాదాలు మనకి కుంభరాశిలోకి రావడం జరుగుతుంది. అయితే కుంభరాశి వారికి రవి తృతీయ స్థానంలో సంచారం చేయడం జరుగుతుంది. ఎప్పుడైతే రవి తృతీయ స్థానంలో సంచారం చేస్తున్నారో వీరికి ఎక్కువగా శుభ పరిణామాలు జరుగుతూ ఉంటాయి వారి జీవితంలోనూ. అందులోనూ రవి ఉచ్చ స్థితిలో ఉండడం వలన కుంభరాశి వారికి ఆరోగ్య విషయానికొస్తే వారికి అనుకూలంగా ఉంటుంది. ప్రతి పనిలోనూ రెట్టింపు ఉత్సాహంతో కుంభరాశి వారు ముందుకు వెళుతూ ఉంటారు. బంధువులను, మిత్రులను కలుసుకుని ఇష్టాగోష్ఠులను జరుపుతూ ఉంటారు కుంభరాశి వారు. అలాగే కుంభరాశి వారు ఎవరైతే రాజకీయ రంగాల్లో లేదా ఏదైనా ప్రభుత్వ రంగ ఉద్యోగాల్లో పనిచేస్తున్న వారు కావచ్చు, ఎవరైతే పదవులు ఆశిస్తున్నారో అలాంటి వారికి పదవులు వరించటం అనేది ఈ సమయంలో జరుగుతుంది. అలాగే గత కొంతకాలంగా ఎవరైనా మీతో శత్రుత్వాన్ని పెట్టుకున్నవారు ఉన్నట్లయితే శత్రుత్వం తగ్గడం జరుగుతుంది. శత్రువులు మిత్రులు అవటం జరుగుతుంది. లేదా శత్రువుల యొక్క ఆంతర్యాన్ని గ్రహించి వారు వెనక్కి వెళ్ళడం జరుగుతుంది. ఆరోగ్యపరంగా కూడా అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక విషయాల్లో, ధన ప్రాప్తి విషయంలో, సంతాన పరంగా కూడా శుభవార్తలు వినటం జరుగుతుంది.
కుంభరాశి వారికి సంతాన మూలంగా కూడా సౌఖ్యం జరుగుతుంది. విద్య, ఉద్యోగ, వ్యాపార విషయాలలో కూడా అనుకూలంగా ఉంటుంది. కుంభరాశి వారు మీరు చేపట్టే కార్యక్రమాల్లో ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారు. ప్రతి పనిని కూడా ఒక క్రమబద్ధీకరణ చేసుకుని ముందుకు వెళ్ళడం అనేది కుంభరాశి వారికి ఖచ్చితంగా జరుగుతుంది. ఒక్కోసారి మీరు చేపట్టే పనులలో అనుకోకుండా అప్రయత్నంగానే కొన్ని పనులు పూర్తయిపోవటం కూడా జరుగుతుంది. సమాజపరంగా కీర్తి గౌరవాలు పెరగటం, వీరి యొక్క కమ్యూనికేషన్ అనేది అందరితో అనుకూలంగా ఉంటుంది. సోదరి సోదరుల విషయంలో అనుకూలత ఉంటుంది. సోదరి సోదరుల విషయాల్లో ఏమైనా చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా కూడా అవి ఈ టైంలో కాస్త తగ్గటం, ఇలాంటివన్నీ కూడా చోటు చేసుకోవడం అనేది కుంభరాశి వారికి జరుగుతూ ఉంటుంది. ఇలా రవి ఉచ్చ స్థితిలో ఉన్నాడు కాబట్టి, అందులో ఉన్నత స్థానం వీరికి అనుకూలమైన స్థానం కాబట్టి ఇంకా మరింత అనుకూలమైన ఫలితాలు పొందటం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. ఈ కుంభరాశి వారికి మంచి ఫలితాలు పొందడానికి, ఇంకా రవి వాళ్లకు అద్భుతమైన ఫలితాలను అందించడానికి వీరు ప్రతిరోజు కూడా ఆదిత్య పారాయణం చేసుకోవడం మంచిది. కుదిరితే ఇంట్లో గోధుమలు ఉంటే గోధుమలతో రొట్టెలు చేసి ఏ గుడిలో అయినా ప్రసాదంగా పంచిపెట్టడం, ఆదివారం రోజు నియమాలను పాటించడం వల్ల మరిన్ని మంచి ఫలితాలు జరుగుతూ ఉంటాయి. సహజంగా రవి ఆత్మకారకుడుగాను, రవి గ్రహ అనుకూలంగాను, ఒక రాజుగాను చెప్పడం జరుగుతుంది. రవి సహజంగా ప్రభుత్వ ఉద్యోగస్తులకు ప్రభుత్వ పరంగానో, న్యాయపరంగానో, అలాగే ప్రభుత్వ రంగాల్లో పనిచేసే ఉన్నత అధికారులు రాజకీయ పరంగానో, ఇలా అన్నింటికీ కూడా ఈ యొక్క రవి కారకుడు. ఎందుకంటే రవి అనేటప్పటికీ రాజు అంటే ఏంటంటే దర్పంగా మాట్లాడటం, హుందాగా ఉండటం, ఇలాంటివన్నీ కూడా రాజు యొక్క లక్షణాలు అన్నీ కూడా రవి కూడా ఉంటాయి కనుక దానికి కారణమని చెప్పుకోవచ్చు. అందులోనూ రవి మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఉచ్చ స్థితిలోకి వెళ్ళాడు. రవి ఎప్పుడైతే ఉచ్చ స్థితిలో ఉన్నప్పుడు అదే ఉచ్చ స్థితిలో మనకి జన్మ జాతకంలో కూడా రవి ఉచ్చ స్థితిలో ఉన్నప్పుడు ఎలా ఉంటుంది అంటే ఎక్కువగా ప్రభుత్వ రంగాల్లో రాణించడం అనేది జరుగుతుంది. ప్రభుత్వపరమైన ఉద్యోగాలు చేసేవారికి చాలా బాగుంటుంది. జాతకంలో కూడా రవి ఉచ్చ స్థితిలో ఉండి ఒక కారకుడుగా ఉండి ఆ లగ్నానికి మిత్రుడు అయి ఉంటే కాస్త ఉన్నత స్థితి బాగున్నప్పుడు ఖచ్చితంగా ఆ యొక్క ప్రభుత్వ రంగానికి సంబంధించిన ఉద్యోగాల్లో కానీ, కుంభరాశి వారు రాజకీయ పదవుల్లో కానీ వారు ఉండటం అనేది జరుగుతుంది. కుంభరాశి వారిలో ఎవరికైతే రాజకీయాల్లో ఇంట్రెస్ట్ ఉందో వారికి రాజకీయ పరంగా కూడా పేరు ప్రతిష్టలు ఎక్కువగా ఉండటం జరుగుతుంది. ఈ యొక్క జాతకంలో రవి ఉచ్చ స్థితిలో ఉంటే మగపిల్లవాడికి గాని పుట్టిన సమయానికి ఉచ్చ స్థితిలో కానీ రవి ఉన్నట్టయితే ఆ కుంభరాశి వారి తండ్రికి బాగా కలిసి వస్తుంది. ఎవరైనా కొంతమంది మగపిల్లలు పుట్టగానే తండ్రికి ప్రమోషన్లు వచ్చాయని కానీ, ఏదైనా ఉద్యోగం మారటం కానీ, అలాగే జీతం పెరగటం కానీ ఇలాంటివి చెబుతూ ఉంటారు. వానికి కారణం రవి ఉచ్చస్థితిలో ఉండటమే. తరతరాల నుంచి వచ్చే ఆస్తిపాస్తులు కానీ ఈ యొక్క కుంభరాశి వారికి కలిగి ఉంటాయి. ఇలాంటివి కొన్ని జాతకాలలో కొంతమంది జీవితాలలో మనం చూస్తూ ఉంటాం. కొంతమంది చెబుతూ ఉంటారు, మా అబ్బాయి పుట్టగానే కలిసి వచ్చింది, స్థిరాస్తులు కలిసి వచ్చాయి, లేదా ఉద్యోగంలో మా వారికి ఎక్కువగా ప్రమోషన్లు వచ్చాయి అని చెప్తూ ఉంటారు. ఇలాంటి వాటికి కారణం ఏంటంటే కుంభరాశి వారు జన్మించిన టైంలో రవి ఉచ్చ స్థితిలో ఉండడమే. రవి ఉచ్చ స్థితిలో ఉండగా పుట్టిన బిడ్డలు ఎవరైతే ఉన్నారో వారి తండ్రికి బాగా కలిసి రావడం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే ఆడపిల్లలైతే ఒకవేళ పుట్టిన ఆడపిల్లలు కుంభరాశి వారు వారికి రవి ఉచ్చ స్థితిలో ఉన్నాడనుకోండి, వారు కూడా ప్రభుత్వ పరంగానే లేదా గవర్నమెంట్ అండర్టేకింగ్ ప్రకారంగా ఉన్నవారు లేదా గవర్నమెంట్లో ఉద్యోగం చేస్తే ఎంత సెక్యూరిటీగా ఉంటుందో అంత సెక్యూరిటీగా వీరికి ఉండడం జరుగుతుంది. ఈ యొక్క కుంభరాశి వారు ముక్కుసూటిగా ఉంటారు. అబద్ధాలు ఆడకపోవడం, అధర్మంగా ఉండకపోవడం అనేది కూడా కుంభరాశి వారికి రవి ఉచ్చ స్థితిలో ఉన్నప్పుడు జరుగుతూ ఉంటుంది. ఈ రకంగా రవిగానే ఉచ్చ స్థితిలో ఉంటే వాళ్ళకి వివాహమైన తరువాత భర్తకు కలిసి రావడం అనేది కూడా ఎక్కువగా జరుగుతుంది. ఈ యొక్క ఆడపిల్లలకి కుంభరాశిలో జన్మించిన వారికి ఎప్పుడైతే రవి ఉచ్చ స్థితిలో ఉంటుందో అటువంటి వారికి ఇటు తండ్రి కన్నా కూడా కుంభరాశి ఆడపిల్లలకి భర్తకి ఎక్కువగా కలిసి రావడం జరుగుతుంది. కొంతమంది ఆడపిల్లలకి పెళ్ళై వెళ్ళిన తర్వాత భర్తకు కలిసి రావటం, ఉద్యోగంలో మార్పులు రావటం, లేదా వ్యాపారంలో కలిసి రావటం, లేదా అనుకోని స్థిర చరాస్తులు కలిసి రావటం వంటివి జరుగుతూ ఉంటాయి. ఒక్కోసారి వారు చెబుతూ ఉంటారు, తను నా ఇంటి లక్ష్మి, ఆ అమ్మాయి వచ్చిన తరువాత మాకు బాగా కలిసి వచ్చింది అని కొంతమంది చెబుతూ ఉండడం మనం జనరల్గా చూస్తూ ఉంటాం. దీని అన్నిటికీ కారణం ఏంటంటే రవి జన్మ జాతకంలో ఉచ్చ స్థితిలో ఉన్నప్పుడు కలిగే విధానాలుగా మనం చెప్పుకోవచ్చు. రవి ఈ విధంగా ఉచ్చ స్థితిలో ఉన్నప్పుడు విద్యార్థులకు కూడా మంచి ఫలితాలు కలిసి వస్తాయి. వారు అనుకున్న కాలేజీల్లో మంచి సీటు పొందే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. వారు కష్టించి చదివితే గనుక వారు మంచి విజయాలను సాధిస్తారు. ఈ యొక్క కుంభరాశిలో జన్మించిన విద్యార్థులు పరీక్షల్లో మంచి ఫలితాలు కూడా పొందగలుగుతారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా రవి ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు కలిగే మార్పులని, దానికి ఇంకా మంచి జరగాలంటే మనం చేయవలసిన పరిహారాలని ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం కదా. సో ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.